అనేక రకమైనటువంటి ఇవన్నీ కూడా ఎందుకంటే ఇతరుల కోసం కాదమ్మా. ఎక్కువగా నా ప్రవచనంలో నేను ముఖ్యంగా చెప్పదలుచుకుంది ఏంటంటే ఇవన్నీ ఇతరుల కోసం కాదు, మన కోసమే. మనం బాగుండటం కోసం, మన కుటుంబం బాగుండటం కోసం, మన ఇరుగు పొరుగు వారు బాగుండటం కోసం, మన సమాజం అంతా బాగుండటం కోసమే మనం మనమే ఇక నిత్యం మనం లేస్తే పని చేస్తాం. ఎందుకు చేస్తున్నాం చెప్పండి? మన భార్య భర్తలు పిల్లలు కుటుంబం బాగుండాలనే కదా. ఆ బాగు అనేది ఇతరుల కోసం కాదుగా, మన కోసమే. అందుకోసమే మనకు మనం బాగుండటం కోసమే ఇవన్నింటిని తెలుసుకోవాలి. తెలుసుకున్న వాటిని అందుకే మనం మొట్టమొదటి పైన పెట్టుకుంది ఏమిటంటే శ్రవణ మనన నిధిధ్యాసంతో మొదలవుతుంది. శ్రవణం అంటే ఇప్పుడు మీరు వింటున్నట్టుగా శ్రద్ధతో, ఆసక్తితో, ఉత్సాహంతో ఆ యొక్క దాన్ని వినాలి. విన్న దానిని నిజమా అబద్ధమా ఏమై ఉన్నదని పదే పదే దాన్ని లోపల మననం చేయాలి. మననం చేసిన దాన్ని నిధిధ్యాసం అంటే దాన్ని ఆచరించాలి. ఎప్పుడైతే ఆచరిస్తావో తర్వాత అదే త్రికరణ శుద్ధి. నీ ఆలోచన, నీ యొక్క సు మాట, నీ యొక్క పని మూడు ఒకటైతే దాన్ని త్రికరణ శుద్ధి. త్రికరణ శుద్ధి ఉన్నటువంటి వాడిని లోకం మెచ్చుకుంటుంది. త్రికరణ శుద్ధి లేదనుకోండి, ఎవడని కలబొల్లి మాటలు చెబుతుండే అని అని మనకి ఇట్లా ఉంటుంది. అందు కాబట్టి ముఖ్యంగా మనందరం తెలుసుకొని మనందరం జీవితంలో మనందరం బాగుండాలి అంటే జీవితం సాఫల్యం కావాలి. సాఫల్యం అంటే ఏమిటంటే వ్యక్తిగత జీవితం ఇహ ఇహలోకంలో బ్రహ్మాండం వాడికి ఏమిరా బ్రహ్మాండంగా బ్రతికిండు, ఎప్పుడు సంతోషంగా బ్రతికిండు, పది మందిని సంతోష పెట్టిండు, కుటుంబం బ్రహ్మాండంగా ఉంది, బాగుంది అని చెప్పేటువంటి సాఫల్య పురస్కారాలు ఇస్తూ ఉంటారు మనకు అప్పుడప్పుడు పెద్ద కుటుంబాల్లో కుటుంబం బాగా పండించిన వాళ్ళకి. అట్లాంటి సాఫల్య పురస్కారానికి మనం అర్హతను సాధించాలి. జీవితం సార్థకం చేయాలి. సార్థకం అంటే ఏమిటంటే ఆత్మజ్ఞానం పొందాలి. అది భక్తి ద్వారా జ్ఞానం, మానవ జన్మ వచ్చినదే ఆత్మజ్ఞానం పొందాలని మహాత్ములంత తపన. ఆ జ్ఞానం ఎవడైతే పొందుతుడో ఇక జనన మరణాన్ని లేని స్థితి, నిత్యం ఆనంద స్థితి కలిగిద్ది. ఈ దేహం అనేది నీవు కాదు, దేహం నేను ఒడిసిపెడతా, దేహం నీదే కానీ నీవు కాదు అనేటువంటి తత్వాన్ని మనం బోధపరచుకోవాలి అని అని చెప్పి భగవద్గీత అంతా మనకు అనేక రకాలుగా ఎక్కడా తెలీదోనని చెప్పి ఎంత తక్కువలో చెప్పడానికి స్వామి ప్రయత్నించి అర్జునుడు అనేక రకమైన ప్రశ్నలు వేస్తూ ఉంటే ఆ ప్రశ్నోత్తరాలన్నింటికి జవాబులు ఇస్తూ చక్కగా ఎంతో మంచి బోధంతా బోధించి ఆఖరికి ఇంత బోధ చేసిన తర్వాత లాస్ట్లో చెప్పిన మాట ఏమిటంటే, అర్జున ఇది చాలా రహస్యమైనటువంటిది అయ్యా, రాజవిద్య రాజగుహ్యం చాలా రహస్యమైనటువంటిది. ఎప్పుడు పడితే అప్పుడు ఎక్కడ పడితే అక్కడ వినగోరినటువంటి వాళ్ళకి చెప్పబాకు, వినేవాళ్ళకే చెప్పాలి, ఇంట్రెస్ట్ లేని వాళ్ళకి చెప్పబాకు, నన్ను ద్వేషించే వాడికి చెప్పబాకు, నా మీద ప్రేమ లేని వాడికి చెప్పబాకు. ఇది అనేది చాలా రహస్యమైందని చెప్పి లాస్ట్ భగవద్గీతలో లాస్ట్ శ్లోకం అదే. ఇది అనేది అంత గొప్పది అని అని ఎందుకంటే ఇప్పుడు మనం ఉన్నాయి జేబులో డబ్బులో బంగారం వజ్రాలు రోడ్డు మీద పారబాత్మ, ఇవి అంతకంటే విలువైనవి, అవి నాలుగు రోజుల నుండి మాయమవుతాయి. కానీ ఈ జీవితం కృష్ణుడు ఎప్పుడు ఐదు వేల రెండు వందల సంవత్సరాల క్రితం భూమి మీదకి వచ్చాడు. ఆయన బ్రతికింది నూట ఇరవై ఆరు సంవత్సరాలు. కానీ భూమి ఆకాశం కాదు, ఇంకా అవతల కూడా మనం స్వామి ఎప్పుడు ఉండడు.
మానవ హృదయాల్లో ఆయన పీఠం, అందరి హృదయాల్లో పీఠం ఉంది. ఎందుకని? ఆయన మనలాగే జీవి మనలాగే జన్మం వచ్చింది, మనలాగే పెరిగాడు, మనలాగే ఉన్నాడు. కానీ ఆలోచించే విధానంలో వేరుగొన్నది, మాట్లాడే విధానంలో వేరుగొన్నది, నిత్యం పరోపకారంలో ఉన్నాడు, ఎప్పుడు ప్రజాహితం కోసమే పనిచేసిండు, ఎప్పుడు ధర్మపక్షాన్నే నిలబడ్డాడు, ఎప్పుడు అధర్మాన్ని ఎదిరించేవాడిగా ఉన్నాడు, ఎప్పుడు సత్యం పలికేవాడిగా ఉన్నాడు, ఎప్పుడు సత్యాన్ని ప్రోత్సహించేవాడిగా ఉన్నాడు. ఇట్లా అనేక రకాలుగా ఆయన మొత్తం ఆయన జీవన విధానం అంతా కూడా అందుకే మంచికి గుర్తయ్యాడు, ఆయన జ్ఞానానికి గుర్తయ్యాడు, ఆయన త్యాగానికి గుర్తయ్యాడు, వైరాగ్యానికి గుర్తయ్యాడు. ఇట్లా మహాత్ములందరిలో అగ్రగణ్యుడుగా, దేవుళ్ళలో దేవాది దేవుడుగా సాక్షాత్ విష్ణువు తప్ప ఈ భగవద్గీత బోధ మరొకరు చేయలేరు, విష్ణుమూర్తి తప్ప ఈ యుద్ధంలో విజయం మరొకరు సాధించలేరు అని జనాలందరినీ మెప్పించగలిగాడు. అంత గొప్ప తత్వాన్ని అందించినటువంటి శ్రీ కృష్ణార్జునులు ఇద్దరు కూడా వారి యొక్క పాద పద్మాలకి మరి నమస్కరించుకుంటూ ఈ గ్రంథాన్ని మనకు అందించినటువంటి ఆది గురువు, గురువులు మన గురు పౌర్ణమి జరుగుతుంది. గురు పౌర్ణమి అందరికీ తెలుసు, ఏది ఉపాధ్యాయ దినోత్సవం కాదు, ఇది వేరు. ఇది భౌతికమైనటువంటి విద్యలో ఉపాధ్యాయ దినోత్సవం. కానీ ఆధ్యాత్మిక విధానంలో ఆది గురువుగా ఐదు వేల సంవత్సరాల నుంచి అది ఆ వేదవ్యాస మహర్షికి గురువులందరికీ ఆయన మార్గదర్శిగా ఆయన పేరు మీదే మనం గురు పౌర్ణమి చేసుకుంటాం. ప్రత్యేకించి ఆషాఢ మాసంలో వచ్చేటువంటి గురు పౌర్ణమి ఆయన పేరు మీద చేసుకుంటాం, కృష్ణ జయంతి చేసుకుంటాం. ఈ రేపు మార్గశిర, రేపు బుధవారం, బుధవారం వచ్చే బుధవారం గీతా జయంతి. ఆ రోజే బోధించబడింది అర్జునుడికి బోధ. ఆ దానిని మనం గీతా జయంతిగా చేసుకుంటున్నాం. ఇట్లా మహాత్ములందరూ కూడా వీళ్ళందరూ కూడా వారి వారి విధానాల్లో అనేక రకాలుగా బోధించి మానవ జాతిని ఉద్ధరించడం కోసమే జీవితాలు, వాళ్ళ జీవితం మొత్తం పెట్టారమ్మా. మనం ఒక గంట సమయం పెట్టలేకపోతున్నాం. జీవితం మొత్తం జీవితం మొత్తం లోక ఉద్ధరణ కోసమే, సత్యాన్ని వెతకటం కోసం, ధర్మాన్ని అనుసరించడం కోసం, దైవాన్ని అన్వేషించడంలో వారి జీవితం అంతా గడిపేశారు. అందుకే ఏది చేస్తే అది అయిపోతుంది. అందుకనే వాళ్ళు ఏది చేశారో దైవాన్ని వెతికారు, వాళ్ళు మొత్తం దైవమూర్తులుగా మారిపోయారు. అందు కాబట్టి మనం దాంట్లో మనం కూడా ఎంతో కొంత దానికి వారసులుగా జన్మించాం కాబట్టి ఆ విధానంలో మనం గర్వంగా చెప్పుకోవాలి. ఏమైనా కుటుంబపరమైన సమస్యలు కానీ, అనారోగ్యాలు కానీ ఇవన్నీ సర్వసాధారణం. రాముడు కష్టాలు వచ్చినాయి, కృష్ణుడు అసలు భూమండలం మీద కష్టాలు పడ్డ వాళ్ళల్లో కృష్ణుడే మొట్టమొదటి వాడు. పుట్టింది పన్నెండున్నర అర్ధరాత్రి జైల్లో, ఎనిమిదవ సంతానంగా జన్మించాడు. ప్రాణగండం ఉన్నది మేనమామ చేతుల్లో, తెల్లారితే చంపేస్తాడు. అట్లాంటి ఆయన తెల్లారిసరికి తండ్రి చేసిపోయి అవతల మరి నందిగ్రామంలో వదిలిపెడితే ఆయన మరి అక్కడి నుంచి ఆయన కష్టాలు మొదలైనవి. ఆయన జీవిత పర్యంతం సొంత బంధువులతోనే యుద్ధాలు, సొంతోళ్ళతోనే, బయటోళ్ళు కాదు, సొంతోళ్ళతోనే యుద్ధాలు. ఆ రకంగా ఆయన జీవితం మొత్తం కష్టమే. కానీ ఈ భూమండలం మీద ఎప్పుడు దుఃఖాన్ని మనసు కంటకుండా బ్రతికిన వాడు కృష్ణుడే. అందుకే మనం అంత ఆరాధించడానికి కారణం. రాముడన్న ఒక సందర్భాన్ని బట్టి దుఃఖపడ్డాడు, కానీ కృష్ణుడు దుఃఖం అనేది ఎంత కష్టాలు ఉన్నాయో అంత దుఃఖం లేకుండా సంచారం చేసి జీవితాన్ని ఒక ఆటలాగా బొంగరంలాగా ఆడి నటించి జీవించి చూపించినటువంటి వాడు శ్రీకృష్ణ భగవానుడు. ఆయన పేరు తలుసుకున్నా, ఆయన తత్వం తలుసుకున్నా ఒళ్ళంతా పులకరించింది మనకి. అట్లాంటి తత్వం అంతా కూడా మనందరూ చేరువయ్యి మరి గ్రామాలు ఇవన్నీ కూడా కృష్ణ తత్వం వ్యాప్తి చెందాలి. కృష్ణుడు వ్యాప్తి చెందడం అంటే గుళ్ళు కులాలు వ్యాప్తి చెందటం కాదు, తత్వం ఆ జ్ఞానం అనేది అన్ని చోట్లకు వ్యాప్తి చెంది మనమంతా కూడా ఐకమత్యంతో ఏకాత్మ భావనతో ఎన్ని వైరుధ్యాలున్నా తొలగిస్తూ, వైరుధ్యాన్ని అంగీకరిస్తూ, వైరుధ్యాన్ని తొలగిస్తూ, ఏకత్వ భావాన్ని సాధిస్తూ మరి శ్రీకృష్ణునికి వారసులుగా భగవద్గీత మనందరికి మార్గదర్శకంగా చేసుకొని మన జీవితాలు బాగా తరించాలని చెప్పే సంకల్పం చేసి వీలున్నంత వరకు ఒక ఐదారు గ్రామాలు ఈ కార్యక్రమాన్ని నిర్వర్తించాలని నేను రావటం, అమ్మాయికి చేస్తే రామ అంటే ఈ కార్యక్రమం రావటం, ఇలా మరి కార్యక్రమం రావటం అనేది మనం చక్కగా చేసుకున్నాం.
వెంకటరమణ.
మీరు కూడా చాలామంది రావటం, తినటం, మనందరం మీ అందరే ముందు నాకు అదృష్టం అనిపిస్తుంది కార్యక్రమాలు. మీ అందరి అదృష్టాలు అది వేరు, కానీ నాకు అదృష్టం అనిపిస్తుంది. ఎంత గొప్ప కార్యక్రమం బ్రహ్మాండంగా చేసుకుంటున్నాం, ఏం భగవంతుడు ఎంత హాయిగా ఉంది అనిపిస్తుంది. అందుకంటే ఇట్లాంటి మనందరం కూడా ఒక శక్తిని, భక్తిని శ్రీరామచంద్ర ప్రభు, జగద్గురు అయిన శ్రీకృష్ణ పరమాత్మ భక్తులకు అందరికి కూడా మంచి ఆయుష్, ఆరోగ్యం, ఐశ్వర్యం, ఐకమత్యం, నిండైన ప్రేమతత్వం, దుఃఖరహితమైనటువంటి జీవితాన్ని ఆనందంగా జీవించే జీవితాన్ని మనకి సంకల్పించి ఇవ్వాలని కోరుకుంటూ, ముఖ్యంగా మనందరికీ, ఎందుకంటే నేను ఎక్కువగా పేర్ల రూపంలో ఎవరికి చెప్పలేను, కానీ సహకరించినటువంటి మనందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, వారి కుటుంబాలు వాళ్ళందరం బాగుండాలి. రానున్న రోజుల్లో ఇంకా మంచి మంచి కార్యక్రమాలు, మినిమం సంవత్సరానికి ఒక రెండు కార్యక్రమాలు, ఎందుకంటే మనం దగ్గర కొన్నాం, మనకు పైసా పెట్టుబడి లేదు, హాయిగా మనమే వస్తాం, మనమే చక్కగా చేసుకుంటాం, మనమే వెళ్ళిపోతాం. అప్పుడప్పుడు చెప్పుకుంటా ఉంటే చాలా ఉపయోగం ఉంటుంది. ఎందుకంటే మన సంస్కృతి చాలా గొప్పది. అట్లాంటి గొప్పదాన్ని గొప్పదాన్ని కొన్ని ఇప్పుడు పాయసం తెచ్చి ఆడ పెట్టుకుంటాం, తినపోతే ఉపయోగం లేదు కదా, గొప్పదైనా ఉపయోగం లేదు. ఇప్పుడు పుస్తకం ఎలా ఉంటే ఉపయోగం లేదు, దాన్ని మనం అధ్యయనం చేయాలి, దాన్ని మన జీవితంలోకి రంగరించుకోవాలి. ఆ విధంగా మనందరం కూడా జీవించాలని సర్వం శ్రీకృష్ణ అర్పణ వస్తు. శ్రీకృష్ణుని యొక్క పాదపద్మములకు నమస్కరించుకుంటూ మరి ఈ కార్యక్రమాన్ని నేను స్వస్తి చెప్తున్నాను. బాగుంది.